తొమ్మిది ఫిబ్రవరి నుంచి పదిహేను ఫిబ్రవరి వరకు మీనరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మీనరాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారికి కూడా ఇక్కడ కొంతవరకు వీరి ఆరోగ్యం గురించి, అలాగే వీరి ఆస్తిపాస్తుల గురించి, కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు రాకుండా ఉండే ప్రయత్నము, అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తిరీత్యా అవ్వచ్చు, వ్యాపార రీత్యా అవ్వచ్చు. కాబట్టి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచన చేయొద్దు.
అయితే ఏంటంటే ఈ మార్పులు అనేవి కొంత చిన్న చిన్న ఎడబాటును కూడా కలిగిస్తూ ఉంటాయని గుర్తించాలి. సంతానానికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంది. విద్యార్థులకి అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి తయారవుతున్నారో వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతవరకు రుణాలు తీర్చే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఎవరైతే కన్స్ట్రక్షన్స్లో ఉన్నారో, ఎవరైతే లిటిగేషన్ ల్యాండ్స్కి వాటికి సంబంధించి డీలింగ్స్ చేస్తూ ఉంటారో, ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉన్నారో వారికి మాత్రం కొంతవరకు శ్రమ అనేది ఉంటుంది. కానీ కొంత సొల్యూషన్స్ కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. అలాగే మిగతా రంగాలలో ఉన్న వారికి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. ఎక్కడా కూడా ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు ఉంటాయని మనం చెప్పుకోవట్లేదు. మీ జీవిత భాగస్వామికి కూడా ఆర్థిక పరంగా కొంత అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అలాగే వీరు గనక వృత్తి వృత్తి వ్యాపారాలలో గనక ఉంటే తప్పనిసరిగా వారికి ఆర్థికంగా కొంత పురోగతి అనేది సూచిస్తోంది. ఇంకా ఇక్కడ మెయిన్గా మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. కోర్టు విషయాలు ఏవి కూడా ముందుకు వెళ్లేందుకు అవకాశం కనిపించట్లేదు. మీరు గనక కూర్చొని మీరు మాట్లాడాలి అనుకున్నా కూడా మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు సానుకూలమైన దృక్పథం కలిగి ఉంటారని మనం చెప్పుకోవడం లేదు. ఇంకా మెయిన్గా గవర్నమెంట్ రంగాల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. IT రంగంలో ఉన్న వారికి కూడా చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కానీ వీళ్ళు తప్పనిసరిగా చాలా బాగా సానుకూలంగా వీరు పనులు పూర్తి చేస్తారనే మనం చెప్పుకుంటున్నాం. ఇంకా మీ విద్యార్థులు గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి కూడా కొంత ప్రయత్నం చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి గురించి, అలాగే వారి యొక్క ఆర్థికపరమైన స్థితిగతుల గురించి, వారి ఆరోగ్యం గురించి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తారని కూడా మనం చెప్పుకుంటున్నాం. కొంతవరకు నవగ్రహ పీడాహార స్తోత్రం చదువుతూ ఉండాలి. అలాగే నవగ్రహాల చుట్టూరా కూడా ప్రదక్షిణలు చేసేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా రెండో విషయం ఏంటంటే పౌర్ణమి పన్నెండో తారీఖు అయింది, మాఘ పౌర్ణమి. కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా పొద్దున పూట విష్ణు సహస్రనామాలు చదవటము, సాయంత్రం పూట దేవీ ఖడ్గమాల కానీ, దుర్గా సూక్తం కానీ, లేకపోతే దుర్గా అష్టోత్తరం కానీ ఇది చదవటము. అలాగే పౌర్ణమి సందర్భంగా మన చంద్రుడికి మీరు ఆవు పాల నైవేద్యం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. ఆవు పాలతోటి చేసిన క్షీరాన్నం నైవేదన చేయండి. అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మంచి స్థితిగతులు వస్తాయి. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అలాగే మీ కుటుంబ సభ్యులతోటి కూడా కలిసి ఉండేందుకు మీకు మంచి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలు.